అందరికీ నమస్తే. మన బ్రోకర్ సాయికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున పేమెంట్ పడింది. అందుకని ఒక్కసారిగా మీడియా ముందుకు వచ్చేసి మరి ఆ విజ్ఞతని ఆయన చాటుకున్నారు. చాటుకొని చంద్రబాబు నాయుడు రాయలసీమకు ద్రోహం చేస్తావా, రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతావా, జగన్మోహన్ రెడ్డి గుట్టు చప్పుడు కాకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఎవ్వరికి తెలియకుండా పూర్తి చేస్తే, చాలా వరకు కంప్లీట్ చేస్తే, నువ్వు కేవలం ఈరోజు రేవంత్ రెడ్డికి లేకపోతే వాళ్ళకి మెప్పు కోసం అని చెప్పి నువ్వు రాయలసీమకి అన్యాయం చేస్తావా? అది నేను కాదులే, కానీ మన సాయిగాడి పర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఒకసారి మీరు అందరూ చూడండి, దాని మీద మనం వీడియో చేద్దాం. అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు,
చంద్రబాబు గారు.
అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చేశాడు, ఒకసారి చూడండి. తర్వాత ఈ అక్క గురించి మనం మాట్లాడదాం, తుప్పల్ల గిరి అక్క గురించి.
పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ కానీ, పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్ట్ కానీ ఏదైనా కట్టారా? కట్టని దానికి ఆర్భాటం ఏకంగా సుప్రీంకోర్టులో విచారణల దాకా వెళ్ళిపోయింది. అదే ఇక్కడ హై డ్రామా, మన రాష్ట్రంలో జరిగే, రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే media high drama, political high drama. DPR detailed project report దశలోనే ఆగిపోవడం జరిగిపోయింది బనకచర్ల. ఆ తర్వాత డిపిఆర్ని నల్లమల సాగర్ వరకు అని అది ఏమీ ఆలు లేదు చూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం టైపులో అది నడిచిపోయింది. కానీ ఏదో కట్టేసినట్టు బిల్డప్లు నడిచిపోయింది. అయితే నిశ్శబ్దంగా సాగిపోయింది. 2020 సంవత్సరంలో పోతిరెడ్డిపాడుకి దగ్గరలో నుంచి బిగిన్ చేసి ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకం, వాళ్ళు 850 అడుగుల దగ్గర నీళ్లు తీసుకుంటే మనం 750 అడుగుల దగ్గరే నీళ్లు తీసుకోవాలి అన్నటువంటి వాళ్ళకంటే కింద దశలో నుంచే నీళ్లను ఎత్తి పోసుకోవడం అనే కాన్సెప్ట్కి 3,600 కోట్ల రూపాయలతో ప్రారంభించాడు జగన్మోహన్ రెడ్డి. అనవసరపు ఆర్భాటం చేయలేదు, హడావిడి చేయలేదు. దాని వెనకాల రెండు రాష్ట్రాల రాజకీయాలు ముడిపడి ఉన్నాయని తెలుసు. అక్కడ సైలెంట్ గా జరిగిపోయింది. రాయలసీమలోని 4 జిల్లాలని వెనుకబాటు నుండి గట్టెక్కించేందుకు తీసుకొచ్చినటువంటి దీనికి 2020లో శ్రీకారం చుట్టి 3,207 కోట్ల రూపాయల వ్యయంతో శ్రీకారం చుడితే దాని మీద ఎన్జీటీకి వెళ్ళినా సరే పట్టించుకోకుండా నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు ఎన్జీటీ చెప్పిన పనులు జరుగుతున్నాయి, ఎన్జీటీ ఆపమన్న పనులు జరుగుతున్నాయి, కేంద్ర ప్రభుత్వం ఆపమన్న పనులు జరుగుతున్నాయి అని చివరికి రాష్ట్ర ద్రోహం చేసినటువంటి పత్రికలే ఇప్పుడు ఏమీ లేదని నాటకాలు ఆడుతున్నటువంటి వేళ, ఏదైతే నేను వచ్చాక, నేను ముఖ్యమంత్రిని అయ్యాక చంద్రబాబుతో చెప్పి దాన్ని ఆపించేశానని రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వేళ ఆ విజువల్స్ నిజమా కాదా? ప్రాజెక్టు కట్టడం ప్రారంభమైంది. ఏది గత 2 రోజుల నుండి జరుగుతున్న ప్రచారం, అబ్బెబ్బే ఏం కట్టలేదు జగన్మోహన్ రెడ్డి, అది ఊరికి నేను నాటకాలు ఆడుతున్నాడు, పేపర్ మీద మాత్రమే ఉందని సొల్లి చెప్తున్నటువంటి వేళ ఆ విజువల్స్ ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతున్నాయి. సొరంగాలు కూడా తవ్వేశారు. 40% పనులు,
ఇంకొక 60% పనులు పెండింగ్ ఉన్నాయి, 40% పనులు పూర్తయినాయి అని చెప్పాడు. వెరీ గుడ్, మంచిదే.
బ్రోకర్ సాయికి కొన్ని విషయాలు తెలుసో తెలియదో, బ్రోకర్ సాయి శ్రీశైలం డ్యామ్ యొక్క పూర్తి డెడ్ స్టోరేజీ 705 మీటర్ల వద్దకు వెళ్తే, అడుగుల వద్దకు వెళ్తే అక్కడ ఉండేది 3.42 టీఎంసీలు మాత్రమే వాటర్. అంటే ఇప్పుడు 750 దగ్గర శ్రీశైలం డ్యాంలో కేవలం 12 నుంచి 14 టీఎంసీలు మాత్రమే ఉంటాయి అనేది అక్కడ వాస్తవ విషయం. సరే, ఇక్కడ ఆయన చాలా ముఖ్యమైన చెప్పాడు. తెలంగాణ 850 అడుగులు ఉన్నప్పుడు మాత్రమే తెలంగాణ తన ప్రాజెక్టులకు లిఫ్ట్ ద్వారా నీటిని తీసుకెళ్ళగలుగుతుంది అని చెప్పాడు. అయితే ఇక్కడ అసలు ప్రాజెక్టు పర్మిషన్ లేకుండా నిర్మిస్తే ఏమవుతుందో అని కూడా తర్వాత మాట్లాడుకుందాం. ముచ్చుమర్రి ప్రాజెక్టులో నుంచి మనం దాదాపుగా 770 అడుగుల వద్ద కూడా శ్రీశైలం నుంచి నీటిని మనం లిఫ్ట్ ద్వారా, అంటే 43 పంపుల ద్వారా మనం నీటిని పంపింగ్ చేసుకొని హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా ప్రాజెక్టుకి మనం నీళ్ళని సప్లై చేసుకోవచ్చు. అట్లాగే పోతిరెడ్డిపాడు బ్రాంచ్ కెనాల్స్ కూడా మనం నీళ్ళు అందించుకోవచ్చు. అంటే 43 టీఎంసీ నీటిని తీసుకోవచ్చు మనం ఎప్పుడు 770 అడుగుల వరకు ఉన్నా కూడా. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు, 20 అడుగులు తగ్గితే 20 అడుగులు తగ్గించినా కూడా మనం నీళ్ళని తరలించుకోగలిగే కెపాసిటీ మనకు ఉండే విధంగా రూపకల్పన చేశాడంటున్నాడు. ఈ హంద్రీనీవా సుజలా స్రవంతి ప్రాజెక్టు మొత్తం ఖర్చు 6,600 కోట్ల రూపాయలు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే 20 అడుగుల లోతులో ఉన్నటువంటి నీళ్ళని తీసుకోవడం కోసం ఆయన ఖర్చు పెట్టిన 3,600 కోట్లు ఆ నీటిని తీసుకొచ్చి హంద్రీనివాలో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏదైతే మనం ఉన్నాయో అక్కడ ఆ పంపుల ద్వారా నీటిని ఎత్తిపోసే విధంగా అతను రూపకల్పన చేశాడు అనేది అక్కడ ముఖ్యమైన విషయం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రీశైలంలో ఇంత నీటి ఉన్నంత వరకు ఎవరు కూడా నీటిని వినియోగించుకోవద్దు. అంటే 810 అడుగులు ఉన్నంత వరకు కృష్ణా నది యాజమాన్య బోర్డు పరిధిలో మాత్రమే నీటిని సప్లై చేసుకునేటువంటి రైట్స్ వాళ్ళకు ఉంటుంది. అంటే నువ్వు పంపింగ్ హౌస్ కట్టినా కూడా మనకు బెనిఫిట్ లేదు. 770 అడుగుల్లో ముచ్చుమర్రి నుంచి మనం నీటి తీసుకోవచ్చు. ఆ టైంలో మనం రోజుకి 960 క్యూసిక్ల నీటిని మాత్రమే మనం పంపింగ్ చేసుకోగలిగేటువంటి కెపాసిటీ ఉంది మనకు అక్కడ. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్ట్ విషయంలోకి వచ్చేసరికి మనోడు చెప్పాడు, ఎన్జీటీ వద్దన్నా కూడా ఆపమన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టు కట్టాడని చెప్పి. ఎవరి దగ్గర నుంచి సలహా తీసుకున్నాడు ఏంటంటే కేసీఆర్ గారి ద్వారా. కేసీఆర్ గారు అప్పట్లో పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టులని నిర్మాణం కోసం 32,000 కోట్ల రూపాయల్ని, దానికి డిపిఆర్ అనుమతి లేదు, కేంద్ర జలశక్తి అనుమతి లేదు, అఫెక్స్ కౌన్సిలర్ అనుమతి లేదు, ఏమీ లేకుండా ఇష్టాసారంగా ప్రాజెక్టును తవ్వి కరెక్ట్గా ఏదైతే లిఫ్ట్ పంపింగ్ చేయాలో అక్కడికి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం దాని మీద వేటు వేసింది. ఈ ప్రాజెక్టు నుంచి ఒక్క అడుగు మీరు నీళ్లు తీసుకున్నా కూడా మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టింది. కానీ కాంట్రాక్టర్లకు 32,000 కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం చెల్లించింది. దాని ద్వారా ముడుపులు కేసీఆర్ గారు లబ్ధి చేకూర్చారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా గురువు గారిని ఆదర్శంగా తీసుకొని మన రాయలసీమ ఎత్తిపోతల పథకం అని చెప్పి ఒక పథకాన్ని క్రియేట్ చేశారు. ఈ పథకాన్ని క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి 700 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాడు. 3600 కోట్లలో జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసింది 700 కోట్లు, ఇంకా 2900 కోట్లు అలాగే పెండింగ్ ఉంది. ఇది 40% వర్కులు జరిగినాయని చెప్తున్నాడు. ఇది అబద్ధం. 40% కాదు, కేవలం 20% మాత్రం వర్క్ జరిగింది అక్కడ. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎన్జిటి పర్మిషన్ తీసుకోకపోయినా, లేకపోతే కేంద్ర జలశక్తి పర్మిషన్ తీసుకోకపోయినా, అట్లాగే ఏదైతే నీటి నదీ కృష్ణా నదీ బోర్డు యాజమాన్యం పర్మిషన్ తీసుకోకుండా ప్రాజెక్టులు కట్టితే, అంటే వాళ్ళని బేఖాతరు చేసి మన ప్రాజెక్టులు కడితే పైనున్నటువంటి తుంగభద్ర ప్రాజెక్టు మీద కావచ్చు, తుంగభద్ర నది మీద కావచ్చు, లేకపోతే కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర వాళ్ళుగా నీళ్లు ఆపుకుంటే ఇదే విధంగా ఆపితే పరిస్థితి ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. అంతేకాకుండా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ముచ్చుమర్రి ప్రాజెక్టు ఆల్రెడీ 6,200 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ముచ్చుమర్రి ప్రాజెక్టుకి ఈ ప్రాజెక్ట్ నిర్మాణం జరపడం ద్వారా ఎంతవరకు బెనిఫిట్ చేరింది అంటే, ఇప్పుడు దాని లెక్కలో మీరు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే ఇంకొక 5-6 టీఎంసీలు మనం తీసుకోగలుగుతాం, మహా అయితే 5-6 టీఎంసీలు తీసుకుంటాం, అంతకంటే ఎక్కువ తీసుకునేటువంటి రైట్స్ కూడా మన అంటే అవకాశం కూడా మనకు ఉండదు. 750 అడుగులు అంటే 750 అడుగుల దగ్గర అంతకంటే ఎక్కువ తీసుకునే పరిస్థితిలో లేదు. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం తీసుకోవాల్సింది ఏంటంటే, చాలా దాపరికాలు దాచిపెట్టింది ఏంటయ్యానంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కేసీఆర్ ఇద్దరు కూడా ప్రాజెక్టుల పేరుతోటి కమిషన్ డబ్బులు కొట్టేశారు. ఈ రెండు ప్రాజెక్టులకి పర్మిషన్ లేదు. అంతేకాకుండా ఈ ప్రాజెక్టులకు కేటాయింపులు లేవు, నీటి కేటాయింపులు కూడా లేవు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టులను ఎట్లా ముందుకు తీసుకెళ్లారు, ఎవరి కోసం తీసుకెళ్లారు? జగన్మోహన్ రెడ్డి మరి 2020లో ప్రారంభిస్తే 29, 24 కల్లా కంప్లీట్ చేసి జాతికి అంకితం ఇవ్వచ్చుగా. మీ అందరికీ చిన్న ముఖ్య విషయం చెప్తాను, ఆయనకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి ఉంటే వెలుగొండ ప్రాజెక్టు ఎన్నో ఏళ్ల నుంచి దశాబ్దాల నాటి కళ వెలుగొండ ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టు నీళ్లు నిలపకుండా, ప్రాజెక్టులో పనులు వర్క్ చేయకుండా ఆగమేఘాల మీద శంకుస్థాపన మా నాన్న చేశాడు, అందుకే నేను నీళ్లు ఇస్తున్నానని ఆగమేఘాల మీద జాతికి అంకితం చేశాడు. ఇదే డబ్బులు జగన్మోహన్ రెడ్డి వెలుగొండ ప్రాజెక్టు మీద ఖర్చు పెడితే ఇలా దాదాపుగా ప్రకాశం, అలాగే రాయలసీమ, అలాగే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని మండలాలు దాదాపుగా 33 మండలాలకు సాగు తాగునీరు అవకాశాలు లభించేటువంటి పరిస్థితి వచ్చేది. కానీ జగన్మోహన్ రెడ్డి తన స్వార్థ ప్రయోజనాల కోసం కేవలం దీని కేటాయింపులు లేవు, కేవలం ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం మేము, తవ్వకాలు లేవని చెప్పి ఆగమేఘాలు తవ్వకాలు చేసి దొడ్డిదారులు 700 కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఆ ప్రాజెక్టుకి ఇచ్చాడు. ఈ బ్రోకర్ గాడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేసీ కెనాల్ని 700 కోట్లు పెట్టి లైనింగ్ వర్క్ జరిగితే ఇంకా చివరి గ్రామాలకు కూడా రాయలసీమకు నీళ్ళు వెళ్ళే పరిస్థితి ఉండేది కదా. ముఖ్యంగా అనంతపురంలో ఉన్నటువంటి 3,70,000 ఎకరాలకు సాగునీరు ఆ సుస్థిరత అయ్యేది. అట్లాగే చిత్తూరు జిల్లాలో 1,76,000 ఎకరాలకు సాగునీరుకు సుస్థిరత అయ్యేది. అలాగే రాయలసీమలో కడప జిల్లాలో 60,000 ఎకరాలకు, కర్నూలు జిల్లాలో దాదాపుగా 80 నుంచి 1,10,000 ఎకరాలని ఈరోజు సాగు అందుబాటులోకి వచ్చేది. కానీ జగన్మోహన్ రెడ్డి డబ్బులు తీసుకెళ్ళి కేవలం కమిషన్ల కోసం అక్కడ ఎటువంటి వర్కులు చేయకుండా మహా అయితే ఒక 20-30 కోట్లు వర్క్ చేసి 700 కోట్ల రూపాయల బిల్లులు డ్రా చేసి ఈరోజు ప్రజల చెవులో క్యాలీఫ్లవర్ పెడుతున్నారు. అంటే బ్రోకర్ గాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధిగా ఉంది కాబట్టి 2007, 2005లో ప్రారంభించినటువంటి Muchumarri project lift phase 1, phase 2ని 2014 తర్వాత 16, 18లో కంప్లీట్ చేసి దాని ద్వారా 43 టీఎంసీ నీటిని తీసుకెళ్ళిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అప్పటిదాకా పోతిరెడ్డిపాడు గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకునే వాళ్ళం, అది కూడా 880 అడుగులు ఉంటే కానీ మనకు పాసిబుల్ కాదు. అలాంటి పరిస్థితుల్లో నుంచి 43 టీఎంసీ నీటిని చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధితో అంకిత భావంతో రాయలసీమకు నీళ్ళను తరలిచ్చాడు. ఎవరు రాయలసీమ ద్రోహి? కేవలం కమిషన్ల కోసం ప్రాజెక్టులు తవ్వి, ఆ రోజు కూడా వాళ్ళ అబ్బంతే కమిషన్ల కోసం హంద్రీనీవా ప్రాజెక్టులని తవ్వి వదిలేశాడు జలయజ్ఞంలో భాగంగా. కానీ దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఫేజ్ 1, ఫేజ్ 2ని కంప్లీట్ చేసింది. ముందు నిజాలు తెలుసుకో. 750 అడుగుల నీళ్లు అక్కడ నీకు భారీ ఎత్తునే ఉండవు. 750 అడుగులు అంటే ప్రజలకు తెలియదు కాబట్టి చెప్తున్నాం. 750 అడుగులు అంటే 13 నుంచి 12 టీఎంసీ నీళ్లు మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది.